మానేద్దాం, మానేద్దాం, మానేద్దాం. పొగాకు పదార్థాలు మానేద్దాం, మానేద్దాం, మానేద్దాం.
WHO ఒకటి డిసైడ్ చేసింది ఈరోజు స్మోకింగ్ గురించి అవేర్నెస్ క్రియేట్ చేయడానికి. ఈ స్మోకింగ్ వల్ల చాలా లక్షల జనాలు చనిపోతూ ఉన్నారు. స్మోకింగ్, టొబాకో, స్నఫ్ ఇవన్నీ వాడడం వల్ల దీంతో క్యాన్సర్స్ రావడము, సిఓపిడి డిసీజ్ రావడము, ఇంకా రకరకాల డిసీజెస్, హార్ట్ డిసీజ్ రావడం ఇవన్నీ ఉన్నాయి. సో దానికి మనం ఎలా ప్రివెంట్ చేయాలంటే మనం ఒక టార్గెట్ పెట్టుకొని ఈ టాబ్లెట్ వాడవద్దు అని కొన్ని మెడికల్ టాబ్లెట్స్ ఉన్నాయి, కొన్ని హ్యాబిట్స్ మనం ఇన్కల్కేట్ చేసుకొని కొన్ని టెక్నిక్స్ ఉన్నాయి, అవన్నీ టాబ్లెట్స్ కూడా ఉన్నాయి. అండ్ డిటర్మినేషన్ ఉండాలి. ఇంతకుముందు ఎన్ని టాబ్లెట్ ఎన్ని స్మోకింగ్ చేస్తున్నారో దాంట్లో ఈ 1 వీక్లో ఇంత చేయాలి అని అట్లా తగ్గించుకుంటూ వెళ్తూ ఉండాలంటే సో మెయిన్ ఇదే అన్నట్టు. ఎవ్రీ ఇయర్ దీన్ని అవేర్నెస్, ఈ ప్రోగ్రామ్ని అవేర్నెస్ క్రియేట్ చేయడానికి ఎవ్రీ ఇయర్ సెలబ్రేట్ చేయడం జరుగుతుంది. దీంతో నాన్ కమ్యూనికబుల్ డిసీజ్ చాలా వస్తున్నాయి. నాన్ కమ్యూనికబుల్ అంటే దీంతో హార్ట్ డిసీజెస్ కానీ, క్యాన్సర్స్ కానీ, బ్రెస్ట్ ఇవన్నీ కూడా స్మోకింగ్ కూడా one of the reasons. Beside smoking మనకు గంజాయి అవి కూడా చాలా యాడ్ అయిపోయినాయి. దీంతో చాలా మరణాలు అవుతున్నాయి. తల్లిదండ్రులు కూడా పిల్లలను జాగ్రత్తగా వాళ్ళు స్మోకింగ్ చేస్తున్నారా లేదా ఎప్పుడు క్లీన్గా అబ్జర్వేషన్ చేస్తూ ఉండాలి. స్కూల్ ప్రెమిసెస్లో ఆల్రెడీ సెక్షన్స్ కూడా ఉన్నాయి. సెక్షన్ 4 ఏం చెప్తుంది అంటే పబ్లిక్ ప్లేసెస్లో స్మోకింగ్ చేయొద్దని ఉన్నది. సెక్షన్ 6 ఏమున్నదంటే పబ్లిక్గా మందులు అమ్మకూడదు అని ఉన్నది. ఇంకొకటి సెక్షన్ 7 ఏమో వితౌట్ స్టాచ్యుటరీ వార్నింగ్ లేకుండా దాంట్లో స్మోకింగ్ అమ్మకూడదు చేస్తాము. బీడీస్ అండ్ సిగరెట్స్ అమ్మకూడదని ఉన్నదని. సో ఇవన్నీ సెక్షన్ కూడా మేము పోలీస్ ఆధ్వర్యంలో రైడింగ్ చేయడం కూడా త్వరలో జరుగుతుంది. ఇది ఒక ప్రోగ్రామ్ ఉన్నది. కోట్పా 2003 అని ఒక యాక్ట్ ఉన్నది అన్నట్టు. దీంట్లో ఏంటంటే పోలీసుని తీసుకొని మేము అక్కడిక్కడ పబ్లిక్ ఎక్కడైతే స్మోకింగ్ చేస్తారో పబ్లిక్ ప్లేస్ లో అటువంటి దాన్ని మేము రైడ్ చేసి 200 రూపాయలు ఫైన్ ఇవ్వడం జరుగుతుంది అన్నట్టు. సో ఇటువంటి యాక్టివిటీస్ కూడా త్వరలో స్టార్ట్ చేస్తాము. సో పబ్లిక్ మాత్రము స్మోకింగ్ నుంచి దూరం ఉండాలి. అన్నిటికంటే ప్రమాదకరం, తాగుడు కంటే ప్రమాదం స్మోకింగే. Thank you.
May 31 మన WHO guide lines ప్రకారము మనం నో టొబాకో డేగా జరుపుకోవడం జరుగుతుంది. ఈ రోజు యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ పొగాకు సంబంధించిన సైడ్ ఎఫెక్ట్స్ అన్ని ప్రజలకు తెలియజెప్పడం అనేది ముఖ్య ఉద్దేశం. ఈ పొగాకు గురించి తెలుసుకోవాలంటే అది ఇప్పటి కాదు, ఈ అలవాటు అనేది ఇప్పుడు స్టార్ట్ అయింది కాదు. మన సివిలైజేషన్ ఎప్పుడు స్టార్ట్ అయిందో అప్పటి నుంచి ఇది స్టార్ట్ అయింది. ఫస్ట్ లో దీన్ని మనము టొబాకో అనేది ఏంటంటే స్టార్టింగ్ లో మనము ఈ వెక్టార్స్ అంటే ఈ దోమలు అట్లాంటి ఇన్సెక్ట్స్ ని పారదోలడానికి యూజ్ చేసేది. సో క్రమం క్రమంగా ఇది మనకు ఒకటి స్మోకింగ్ చేయడం అనేది అలవాటైంది. ఈ టొబాకో సంబంధించి చెప్పాలంటే రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి స్మోక్ ఉంటుంది, స్మోక్లెస్ ఉంటుంది. స్మోక్ అంటే యాక్షన్ పొటెన్షియల్ ఉంటుంది అంటే దీనికి నికోటిన్ రిసెప్టార్స్ అని ఉంటాయి. ఆ నికోటిన్ రిసెప్టార్స్ ని ఇది యాక్టివేట్ చేస్తుంది. నికోటిన్ రిసెప్టార్స్ యాక్టివేట్ చేయడం వల్ల డోపమిన్ అనే ఒక కెమికల్ అనేది మన బాడీలో రిలీజ్ అయిన తర్వాత అది ఒకటి మనకు ఫీల్ గుడ్ హార్మోన్ లాగా మనకు కాన్ఫిడెన్స్ అనిస్తుంది. నేను ఇట్లా ధైర్యంగా ఉండగలుగుతా, ఏదైనా చేయగలుగుతాను అనేది ఒక రకమైన కాన్ఫిడెన్స్ అయి ఉండొచ్చు, ఫాల్స్ కాన్ఫిడెన్స్ అయి ఉండొచ్చు, అది ఇవ్వడం జరుగుతుంది. సో ఇది క్రమక్రమంగా ఏదైతే ఒక అలవాట్ల ఒక హ్యాబిట్ జస్ట్ ఒక టైం పాస్ లాగా స్టార్ట్ అయింది, ఇది వ్యసనం లాగా మారే అవకాశం ఉంటుంది. సో దీనివల్ల చాలా నష్టాలు. ఇదేం చేస్తుంది అంటే ఎందుకు ఇంత అడిక్టివ్ అంటే మెయిన్ గా నికోటిన్, ఇంతకుముందు చెప్పినప్పుడు నికోటిన్ రిసెప్టర్స్. అదే కాకుండా ఇది మెయిన్ గా క్యాన్సర్ కాజింగ్ ఏజెంట్ కూడా. ఇదేంటంటే మన సెల్స్ లో ఉన్న డిఎన్ఏని మారుస్తుంది. స్మోక్ వెళ్ళిన తర్వాత డిఎన్ఏ మిథైలేషన్ అని డిఎన్ఏ చేంజ్ అయిన తర్వాత అన్ని రకాల క్యాన్సర్స్ వచ్చే అవకాశం ఉంటుంది. సో స్మోకింగ్ వల్ల నష్టాలు చెప్పాలంటే మన తల నుంచి కింది వరకు అన్ని రకాలుగా ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంది. ఉదాహరణకు మనకు పక్షవాతం వచ్చే అవకాశం ఉంటుంది. తర్వాత నోట్లో cancers, tongue cancer, palate cancer, గొంతు cancer, lung cancer, bladder cancer, even kidney cancer వచ్చే అవకాశం ఉంది.